హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో మెయిన్గా గర్భవతులు ఎదుర్కొనే ప్రాబ్లం వచ్చేసరికి రక్తహీనత అండి. ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఎవరికైనా బాగానే రక్తం అయితే ఉంటుంది. బిడ్డ అనేది ఎదిగే కొద్దీ మన రక్తం అంతా బిడ్డకి కూడా ట్రాన్స్ఫర్ అయితే అవుతూ ఉంటుందండి. దానివల్ల గర్భవతికి రక్తం అనేది నెల నిండే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. మీరు కనుక సరైన ఆహారం అనేది తీసుకొని రక్తం అనేది పట్టడానికి మంచి ఆహారం తీసుకుంటేనే కడుపులో ఉన్న బిడ్డ అనేది ఎదుగుదలకి బాగుంటుంది. అలాగే మీకు డెలివరీ సమయంలో రక్తం అనేది సరిపడా ఉంటుంది. మీకు మంచిగా నార్మల్ డెలివరీ అయినా కూడా, C-సెక్షన్ అయినా కూడా రక్తం అనేది సరిపడా ఉంటేనే మంచిగా హెల్తీగా బేబీ పుడుతుంది. మీరు కూడా చాలా హెల్తీగా అయితే ఉంటారు. సో నా నార్మల్ డెలివరీ సమయంలో నాకు కూడా ఫస్ట్లో రక్తం బాగానే ఉండేదండి, తర్వాత చాలా తగ్గిపోయింది. సో నేనైతే ఒక టాప్ 10 ఫుడ్స్ అనేది డైలీ నా డైట్లో అనేది నేనైతే తీసుకున్నాను. దానివల్ల నాకు డెలివరీ సమయంకి రక్తం అనేది చాలా కరెక్ట్గా అయితే ఉంది. సో ఆ టాప్ 10 ఫుడ్స్ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఖచ్చితంగా వీటిని కనుక తీసుకుంటే మీకు బ్లడ్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి దానిమ్మకాయ అండి. రోజు ఒక దానిమ్మకాయ అనేది తీసుకోండి. దీంట్లో ఐరన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రోటీన్స్ కూడా చాలా అధికంగా ఉంటాయండి. దానిమ్మకాయ రోజు ఒకటి తీసుకోవటం వల్ల మీకు బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. సెకండ్ వచ్చేసి ఆకుకూరలు అండి. ప్రెగ్నెన్సీలో మీరు డైలీ తీసుకోకపోయినా రోజు మార్చి రోజు అయినా మీ ఆహారంలో ఆకుకూరలు అనేది ఉండేలా చూసుకుంటే దాంట్లో ఉన్న ఐరన్ అనేది చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల మీకు రక్తం అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఇక మూడోది వచ్చేసరికి రాగి జావా అండి. రాగుల్లో కూడా ఐరన్ అనేది చాలా అధికంగా అయితే ఉంటుందండి. నేనైతే డైలీ ఈవినింగ్ ఒక గ్లాసు నిండా రాగి జావ అయితే తాగేదాన్ని. సో దానివల్ల నాకు బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అయింది. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసరికి డేట్స్ అండి. ఖర్జూరాలు అంటారు కదా, ఈ ఖర్జూరాలు అనేది ప్రెగ్నెన్సీలో ఎక్కువగా అయితే తీసుకోకూడదు. ఎందుకంటే వేడి చేసి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరైతే లిమిటెడ్గా రోజుకి 2 కానీ 3 కానీ అయితే తినొచ్చు. ఈ ఖర్జూరాలలో కూడా ఐరన్ అనేది చాలా అధికంగా ఉంటుంది. దీనివల్ల బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసరికి బీట్రూట్ అండి. మీరు బీట్రూట్ అనేది డైరెక్ట్గా తినే అనుకునే వాళ్ళు తినొచ్చు, నచ్చని వాళ్ళు జ్యూస్ రూపంలో అయితే డైలీ ఒక బీట్రూట్ కాకపోయినా ఒక హాఫ్ బీట్రూట్ అయినా ఖచ్చితంగా తినండి. అలాగే క్యారెట్ కూడా మిక్స్ అయితే చేసుకొని తినండి. నేనైతే ఒక బౌల్లో beetroot pieces, carrot pieces mix చేసుకొని అయితే తినేదాన్ని. నా బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయింది. సిక్స్త్ వన్ వచ్చేసరికి ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అండి. మనకు ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అనేది వేసుకోవాలి. ఈ టాబ్లెట్స్ అనేవి రక్తహీనత ఉన్న వాళ్ళు డాక్టర్ అయితే చెప్తారు 2 పూట్ల వేసుకోమని. డాక్టర్ చెప్తేనే మీరు 2 పూట్ల వేసుకోండి, లేకపోతే ఒక పూట చాలు. నేనైతే నాకు రక్తం తక్కువగా ఉందని డాక్టర్ 2 పూట్ల వేసుకోమన్నారు. నేనైతే 2 సార్లు అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా అయితే డైలీ వేసుకునేదాన్ని అండి. ఇంకా సెవెంత్ వన్ వచ్చేసరికి శనగలు ఉంటాయి కదండి. ఆ శనగలు అనేది మీరు నైట్ అనేది నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ తిన్నా కూడా మీకు దానివల్ల ఐరన్ అనేది లభించి మీకు బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఇంకా పంప్కిన్ స్వీట్స్ అండి, గుమ్మడి విత్తనాలు అంటారు కదా, దీంట్లో కూడా ఐరన్ క్వాంటిటీ అనేది చాలా అధికంగా ఉంటుందండి. మీరు ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి ప్రెగ్నెన్సీలో ఈ పంప్కిన్ సీడ్స్ తినొచ్చా లేదా, తింటే మంచిది అంటే మీరు ఖచ్చితంగా అవైతే తీసుకోండి. దీని ద్వారా బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఇంకా రెడ్ మీట్ అండి, మాంసము అంటే మీట్ ఉంటుంది కదండి, దీనివల్ల మీకు బ్లడ్ అనేది చాలా బాగా అయితే ఇంప్రూవ్ అవుతుంది. వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా మీకు ఎంత వీలుగా ఉంటే అంత అయితే తీసుకోండి. దీనివల్ల బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. రెడ్ మీట్ అనేది తీసుకోవటం వల్ల మీకు హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేది బాగా ఇంక్రీజ్ అయితే అవుతాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి, డ్రై ఫ్రూట్స్ అనేది మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే మీరు డైలీ అయితే తీసుకోండి. బాదం డైలీ నైట్ నానబెట్టి అయితే తినండి. వీటి వల్ల కూడా మీకు బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఇంకా లాస్ట్ అండ్ మెయిన్ వచ్చేసరికి విటమిన్ సి ఫ్రూట్స్ అండి. ఈ విటమిన్ సి ఫ్రూట్స్ వల్ల మీకు బ్లడ్ అనేది హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేది చాలా బాగా అయితే ఇంప్రూవ్ అవుతాయి. మీకు ఏవి అవైలబుల్గా సీ ఫుడ్స్, ఆరెంజ్ కానివ్వండి, కమలా పండ్లు కానివ్వండి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే మీరు డైలీ ఫ్రూట్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రెగ్నెన్సీలో సీ రిచ్ ఫ్రూట్స్ కనుక తీసుకుంటే మీకు హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయండి. సో ఈ టాప్ 10 ఫుడ్స్ కనుక మీరు డైలీ మీ డైట్లో ఫాలో అయితే మీకు బ్లడ్ అనేది అస్సలు తగ్గదండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నాకైతే బ్లడ్ అనేది చాలా బాగా డెలివరీ సమయానికి చాలా కరెక్ట్గా అయితే ఉంది. నేనైతే ఈ డైట్ ఫాలో అయ్యేదానండి. సో నా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి వీడియోకి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.